ఇక్కడ నిలబడి మనం ఇంతలా మాట్లాడుతున్నప్పుడు ఎవరు అందుకే ఎన్నిక లేనివారు ఎంపిక లేనివారు వారు మనుషుల్లో నీచులైన వారు సువార్త పట్టుకుని బైబిల్ పట్టుకుని బోర్డుల మీద పేర్లు రాసుకుని రోడ్ల మీద నిలబడి కరపత్రాలు ముద్రించి నిన్న మొన్న చూసుకున్న గర్భిణీ స్త్రీ సువార్త రావడానికి వస్తుంది చెల్లి అలాంటి చెల్లెళ్ళు మీలాంటి వాళ్ళందరూ ఎలిసి ఇలా రోడ్ల మీద నిలబడయ్యా ఏసు ప్రమ్ముకుండా అయ్యా అంటే వాళ్ళ దృష్టికి మనం ఎలా ఉంటామని చెప్పాలి వెర్రో మనం వెర్రిని నమ్మి బతుకుతున్నామని వాళ్ళ లగ్జరీని బట్టి వాళ్ళు అనుకుంటారు అందుకే సువార్త ఇంకా ఇంకా ఎలా కలుషితమైపోయింది ఎందుకు నమ్మట్లేదు ఇంకా అంటే ఇంకా ఇంకా ఉన్నాయి బైబిల్లో మరొక కేటగిరీ ఏడు తెలుసా గర్వం వలన నమ్మరు గర్వం గర్వం వలన నమ్మరు ఒక గర్వాన్ని చూసిన వాడు ఎలా మాట్లాడతాడు శిలువు నమ్మమంటే వాడు అలా ఆలోచిస్తాడు గర్వాన్ని ఎప్పుడన్నా మీరు చచ్చికొచ్చినప్పుడు అబ్జర్వ్ చేయండి ఇప్పుడు దయచేసి మనం అందరం మోకరిద్దామంటే ఆడు మోకాలు లేదు మీరు చూడండి వాడికి లోపల ఒకటి తిరుగుతుంటుంది గర్వం గర్వం నేను ఎందుకు మోకాలు వేయాలంటే క్షమాపణ కొరకు మోకాలు వేయంటే వాడు లోపల దగ్గర ఉన్న క్వశ్చన్ నేను చెప్పిన నేను ఏం చేశానని క్షమాపణ అడగడానికి మోకాలు వేయాలి అని అంటాడు గర్వాంధులు లోకంలో ఉన్నారు గర్వాంధుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభుని కొరకు బలైపోయాడు క్షమాపణ అడిగంటే వాడు ఏమంటాడు నేను ఎందుకు అడగాలి అంటాడు ఎవడ లాజిక్ వాడుకుందండి ఎవడ డెఫినేషన్ వాడుకుందండి ఎవడ కేటగిరీ వాడుకుందండి ఎవడి జ్ఞానం వాడుకుంది ఎవడ తత్వజ్ఞానం వాడుకుంది ఎవడ సైన్స్ వాడుకుంది ఎవడ ఏతుబద్ధమైన ప్రశ్న వాడుకుంది ఎవడ సెక్టార్లో వాడు అలా మాట్లాడుతుంటే ఇంత మధ్య మధ్యకు పోయి మనం సిలువను కూర్చున్న వార్త చెబుతుంటే వాళ్ళందరికీ ఎలా ఉంటుందో చెప్పండి సిలువను కూర్చిన వార్త నమ్మిన మనకి శక్తి వాళ్ళకి చెప్పండి వెర్రితనం వెర్రితనం లోకం ఇంకా దేంతో నిండిపోయిన దేశ పాపాన్ని ఎక్కువ ఇష్టపడుతుంది లోకం దేన్ని ఇష్టపడుతుందండి పాపాన్ని ఎక్కువ ఇష్టపడుతుంది పాపం అంటే చాలా ఇష్టం దీనికి సిరువు దగ్గరికి వస్తే ఏం జరుగుతుంది చెప్పండి పాపాన్ని వదిలేయాలి పాపాన్ని చేయకూడదు చర్చ్లు ఎలా ఉన్నావో ఇంటి దగ్గర అలా ఉండాలి ఇంటి దగ్గర ఎలా ఉన్నావో చర్చ్ దగ్గర అలా ఉండాలి ఎప్పటికీ నీ లైఫ్ ఒకే స్టాండింగ్లో ఉండాలి పాపం చూడకూడదు పాపం వినకూడదు పాపం మాట్లాడకూడదు పాపం దగ్గర కూర్చోవద్దు నిలబడొద్దు దివారాతులు ఈ ధర్మశాస్త్రం చదివని ఈ బైబిల్ నేను గైడ్ చేస్తున్నప్పుడు నీకు పాపము బాగా ఇష్టం నీకు రీల్స్ చూడడం ఇష్టం చెత్త మాట్లాడుకోవడం ఇష్టం కహానీలు చెప్తా చెదారం సోదు మాట్లాడుకోవడం ఇష్టం మెసేజ్ సాటింగ్ ఇష్టం నీకు ఈ ఇష్టం అలా సెలబ్రిటీ ఇలా బయట తిరగడం ఇష్టం రెస్టారెంట్కి పోవడం ఇష్టం రకరకాల ఇష్టాలన్నీ నీకున్నాయి ఇవన్నీ వద్దని బైబిల్ చెప్పినప్పుడు నీకు సిలువను వచ్చిన వార్త ఎలా ఉంటుంది చెప్పు కష్టం సార్ ఏ అలా చెప్తారా మరీ రెస్టారెంట్కి వెళ్ళొద్దంట రేటండి తప్పేడండి అలా వెళ్తాం అంటే వెళ్ళొద్దని అంటలేదు వెళ్ళండి కానీ వెళుతూనే ఉండకండి అది నా పాయింట్ మా అట్లాడితే రెస్టారెంట్లో పోతారట మా అట్లాడితే రెస్టారెంట్లో పోతారు ఇంకే ఇంక ఇంట్లో వండుకోరా అని అడుగుతున్నాను నేను టైం వేస్ట్ చేస్తారు మనీ వేస్ట్ చేస్తారు నాలెడ్జ్ వేస్ట్ చేస్తారు అన్నీ వేస్ట్ చేస్తారు అలా టైం లేదా ఎంజాయ్ కావాలి సాయంత్రం అయితే ఈ ట్రెండ్ అలాంటో అంటారు సాయంత్రం అయితే ఒక వెహికల్ కొనుక్కోవాలి ఆ వెహికల్ కొనుక్కున్న సరిగ్గా ఐదున్నర ఆరు గంటలకల్లా స్నానం చేస్తారు భార్య భర్త స్నానం చేసిన పిల్లగాడికి కూడా స్నానం చేసి రొంగుబట్టలు వేసేస్తారు వేసిన తర్వాత వెంటనే ఆ మంచి చెప్పులు మ్యాచింగ్ చెప్పులు మ్యాచింగ్ వాచ్ మ్యాచింగ్ ఎంత వేసుకుంటారు కార్ ఎక్కుతారు అలాగ హైవే నుంచి వచ్చి అలా లాలా సెరువు మించి అలాగ అది ఏది ఇంకో ఉంది ఏంటది కంబల్సెరువు ఆ కంబల్సెరీ నుంచి ఆ సెరువు ఈ సెరువు ఈ చెరువు ఈ చెరువులన్నీ అలా తిరిగిన తర్వాత సాయంత్రానికి నాలుగు పిక్లు తీసుకుని స్టేటస్ లో పెట్టుకుని ఈ రోజు ఫ్రైడే హ్యాపీ లైఫ్ అలా తిరక్కు చెరువుల చుట్టూ వాకింగ్ చదువుకుంటారు ఎలా ఉంటుంది అంటే బాగుంటది నీకు సిలివి ఎలా చెబుతుంది ఇదిగో వ్యర్థం చేయకు బైబిల్ ఎలా సెలవు నన్ను ఎవడైనా వెంబడించాలి అంటే ప్రతిదనూ సిలివెత్తుకుని నన్ను వెంబడించాలంటే నువ్వు సిలివెత్తుకుంటావా చెరువుల చుట్టూ తిరుగుతావా నీకు సిలివేసుకోవడం తనను తాను ఉపేక్షించుకోవాలి ప్రతిదినూ సిలివేసుకోవాలి ఇలా ఉండాలని బైబుల్ నిన్ను గైడ్ చేస్తున్నప్పుడు నీకు సిలివి ఎందుకు నచ్చుతుంది నీకు సువార్త ఎందుకు నచ్చుతుంది నీకు చట్ అట్మాస్ఫియర్ ఎందుకు నచ్చుతుంది నీకు నచ్చదు ఎందుకంటే నీకు పాపమే నచ్చుతుంది నీకు లోకంలో పడి తినే తిల్లే నచ్చుతాయి అక్కడ సరదాగా తిరగడమే నచ్చుతుంది ఇదే నచ్చుతుంది నీకు టైం పాస్ నచ్చుతాయి నీకు సిలువను కూర్చున్న వార్త గంటల గంటలు మాట్లాడుతుంటే ఈ వాక్యం నా మనసును తాగుతుంది ఇంకా ఒక గంట చెప్తే బాగుందని నీ మనసు ఎందుకు కోరుకుంటుంది మా అమ్మాయి కత్వం కాకపోతే ఎందుకు కోరుకుంటుంది నీకు అవే నచ్చుతాయి నీకు చర్చలు ఉండడం నచ్చదు నీకు వాక్యం వినడం నచ్చదు నీకు సిలువను కూర్చిన వార్త గాక నచ్చదు ఎందుకు ఈ సిలువను కూర్చున్న వార్త ఈ లోకానికి వేరే ఉందంటే చెబుతున్నాడు తమను తాము చంపుకోవాలంటే వాళ్ళ ఇష్టాలు చంపుకోవాలి ప్రతిరోజు ఏమి ఎత్తుకోవాలి చెప్పండి సిలువెచ్చుకోవాలి సిలివి అంటే అంటే ప్రతిరోజు సిలువలో చచ్చిపోవాలి నీ ఆబీస్ చచ్చిపోవాలి నా ఆబీస్ సింగే సాంగ్స్ డాన్సింగ్ అనకూడదు ఇంకా అయిపోయింది ఇంకా అంత సింగే సాంగ్ లేదు డాన్సింగ్ లేదు ఇంకా వాచింగ్ టీవీ వాచింగ్ మూవీస్ లేవు ఇంకా మాకే వింటామండి ఒక పాట నేర్చుకుంటామండి మనసారా దేవుని కోసం పాడుకుంటామండి భార్య పిల్లలతో మేము కలిసి జీవిస్తామండి ఇదే ఇదే దేవుడు కోరుకునేది గుర్తుపెట్టుకోండి ముగించేస్తున్నాను మరో మాట చూడండి మొదటి వోహన పత్రిక యోహన్ సువార్త యోహన్ సువార్త ఇది మనకి కీలకమైన వచనం అండి యోహన్ సువార్త మూడు అధ్యాయం యోహాన్ సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం చూడండి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాగా కాగా తన అద్భుతయ్య కుమారునిగా పుట్టినవాడిని విశ్వాసముచ్చి ప్రతి వాడును నశింప కాదు నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించను ఇది ఎలా ఉంటుంది చెప్పండి సొసైటీకి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించినాను కానీ అలాగే చెప్పండి ఇంకా పాకలోనే ఉన్నామండి పాకలోనే ఉన్నాం పా బిల్డింగ్ ఎవరైతే పాక్లోనే ఉన్నా అంట అంటారు ల కోసం ప్రేమిస్తారు గర్భఫలాల కొరకు ప్రేమిస్తారు దేవుడు లోకముని ఎంతో ప్రేమించినా కానీ ఎంతో గ్రీకులో లో కానీ ఇబ్రూలో గాని ఆ పదానికి ఆ ప్రేమకి తూక వేసే పదం లేదండి అసలు బాసల పదానికి ఇక ఆ ఆ యొక్క ప్రేమకి ఒక అర్థం ఇచ్చే ఒక పదం లేదు ఎంతో అంది బైబుల్ ఎంతో ఎంత ఎంత ఇంత ఇంత చెప్పలేం ఎంతో ఎంతో ఎంత అడిగితే ఒక దిక్కు నాగింది ఎంత అంటే తన కుమారుణ్ణి ఇచ్చేటంత లోకం ఎంత ప్రే లోకాని దేవుడు ఎంత ప్రేమించాడు తన కొడుకుని ఇచ్చేసాడు తన జ్యేష్ఠ కుమారుని బలిగా ఇచ్చేసినంతగా ప్రేమించాడంటే ఈ ఎర్రోళ్లు ఏమంటారు తెలుసా ఎవరడిగాడండి ఎమ్మని ఎవరు అడిగారండి ఆయన బలిగేమని ఎవరికి కావాలండి ఆయన ప్రేమించడాన్ని కొడుకుని చంపేయడం ఎరుతనం కాకపోతే ఇది సువార్త అంట మేము నమ్మాలంట దీని కొరకు మేము బాప్టిజం తీసుకోవాలంట మానకుండా వారం వారం చర్చకు రావాలి ఏటండి ఎరుమాటలని లాజిక్ ఉందండి అంట దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి నిన్ను నిన్ను నన్ను ప్రేమించి మన కొరకు తన కుమారుడిని బలి వేస్తాడంటే నవ్వుతున్నారండి దేవుడు మీ కొరకు చనిపోయాడంటే నవ్వుతున్నారండి నీకు ప్రమాదం పొచ్చింది అక్కడికి పోవంటే అంటే యశ్వరం నమ్మకపోతే మేము పోతామని లాజిక్లు మాట్లాడి అటకారం చేస్తున్నారండి లోకం ఎర్ర బాగులది ఎర్రు బాగుల ప్రపంచం లోకం ఎప్పుడు నిందిస్తుంది మొదటి మొదటి పేదరి పత్రిక మొదటి పేదరి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన చూడండి మధుర పెద్ద పెద్దగా రెండో అధ్యయో నాలుగు వచ్చింది చనిపోయి నీతి విషయమే జీవించినట్లు తా ఆయన తానే తన శరీరమును మన పాపములను మాణ్ణ మీద మోసుకున్న బైబుల్ అక్షరాల అడుగడుగున చెబుతున్నది సిలువడు కూర్చి చెబుతున్నది ఆయన మన కొరకు చనిపోయాడు అదే సిలువను కూర్చిన వార్త సిలువను కూర్చున్న వార్తలో ఇంకా ఏముందంటే బైబిల్ చెప్తుంది శిలువను కూర్చున్న వార్త చాలా విషయాలు బైబిల్ ఎలిబరేట్ గా మాట్లాడింది సిలు ఉంటేనే మనిషికి రక్షణ శిలు ఉంటేనే సాతాను అంధకార సంబంధమైన క్రియలకు ఇక చెల్లు సిలు ఉంటేనే మనిషికి రక్షణ నశించిపోకుండా రక్షింపబడడానికి సువార్త ప్రకటన జరగాలి ఈ భాష ఈ పదాలు ఈ పూర్పు ఈ సారము ఇది సువార్తగా మలిసి ఎద్దు చెప్తుంటాడు ఏమంటాడు చెప్తున్నా రక్షణ అంటే ఏంటి అంటాడు ఏంటి క్రియలేంటి బాప్తిజం అంటున్నా ఏంటి ఇవన్నీ వాళ్ళకి ఎలా ఉంటాయండి వాళ్ళ మైండ్లు వాళ్ళ మైండ్ సెట్లు వేరు ఇప్పుడు సడన్గా మన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెప్తుంటే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే మాకు లాజిక్ మేము ఉన్నాము అంటారు కొండరా మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తారు